నీ దృష్టి నైపుణ్యం పట్ల మాకు ఏ సందేహమూ లేదు వైనతేయ. పైగా నీవు అంతగా శ్రమించవలసిన అవసరం కూడా లేదు. నీవు తిన్నగా కింపురుష రాజ్యానికి ఏతించు. అక్కడ నీకు హేమమకుట పర్వత శిఖరం మీద నుంచి పెద్దగా రామనామ జపం అవిరామంగా వినబడుతూ ఉంటుంది. భక్త శిరోమణి హనుమ ఆ పర్వతం పైన జ్ఞాననిమగ్నుడై కనిపిస్తాడు. నీవు త్వరగా అతన్ని మా వద్దకు తీసుకురావాలి.
మీరు ఈ కార్యాన్ని వాయుదేవునికి ఇచ్చి ఉంటే కాస్త ఆలస్యమయ్యే అవకాశం లేకుండా పోలేదు. నేను ఈ క్షణమే వెళ్ళి హనుమంతుణ్ణి తీసుకొస్తాను ప్రభు.
నీ వేగం అమోఘమైనది పక్షిరాజా.
అనుజ్ఞ ఇవ్వండి ప్రభు.
అత్యుత్తమమైన విషయం చెప్పి తీరాలి. నీ వేగం పట్ల నీకు కించిత్ మాత్రమైన అహంకారమే లేదు.
ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर।